అందుకే సదాశివ సమారంభమన్నా నారాయణ సమారంభమన్నా మాకు అభ్యంతరం లేదు, రెండూ ఒకడే పరమాత్మ అని మాకు తెలిసినది. సర్వవ్యాపకుడైతే విష్ణువు, శుభస్వరూపుడైతే శివుడు, రెండూ బ్రహ్మమే కదండి. అందుకే సదాశివ సమారంభం, నారాయణ సమారంభం. ఎప్పుడు ధర్మానికి దెబ్బ తగిలినా నేనే అవతరించి ఉద్ధరిస్తూ వచ్చాను. రెండు రకాలుగా అధర్మాన్ని, దుష్టుల్ని నిగ్రహిస్తూ ధర్మాన్ని పరిరక్షించడం, దానికి రామ krishna ఇత్యాది రూపాలు తెచ్చాను. అలాగే జ్ఞానం అంతరించిపోతుంటే, బ్రహ్మ విద్య అంతరించిపోతూ ఉంటే దాన్ని ప్రతిష్ఠించడానికి జ్ఞానావతారములు ఎత్తాను. అప్పుడు నారాయణుడు ఆ ఎత్తినప్పుడు దత్తాత్రేయుడిగా వచ్చాను, కపిల మహర్షిగా వచ్చాను. అందుకే కృతయుగంలో కపిలావతారము, త్రేతాయుగంలో దత్తాత్రేయ అవతారము, ద్వాపర యుగంలో వ్యాసావతారము, కలియుగంలో ఆదిశంకరావతారము. ఇది ప్రధానంగా చెప్తున్నటువంటి విషయం. అంటే అవిచ్ఛిన్న బ్రహ్మ విద్యా పరంపర ప్రతిష్ఠించడానికై వస్తారు. వీటిని జ్ఞానావతారములు అని అంటారు. అలా నేను వచ్చాను కదా, వ్యాసుడుగా వచ్చాను, కృష్ణుడుగా. ఇప్పుడు ఇంత విన్నారు కనుక కృష్ణుడు ధర్మ ప్రతిష్టాపన చేశాడు, జ్ఞాన ప్రతిష్టాపన చేశాడు, రెండూ చేశాడు. అది కృష్ణుడు ఉన్నాడే ఆయన, మీరు వేదాంతంలో వస్తే ఆయన మా గురువుగారు. అధర్మాన్ని చీల్చి చెండాడి ధర్మం అంటే ఇది అని చెప్పి చేసి చూపించడంలో ఆయన గురువుగారు. అన్ని విధాల జగద్గురువులు krishna పరమాత్మే, అందులో సందేహమేం లేదు. ఆ krishna పరమాత్మ చెప్పినట్టు నడుచుకున్న కృష్ణుడు వ్యాసుడు. ఈయన పేరు కృష్ణుడే. వేదాల్ని వ్యాసం చేయడం వల్ల వ్యాసుడయ్యాడు, ద్వీపంలో పుట్టాడుగా ద్వైపాయనుడయ్యాడు. ఇద్దరు కృష్ణులే. ఆయన పూర్ణ కృష్ణుడు, ఈయన అవతారం, అంశావతారం ఆయన యొక్క పూర్ణ కృష్ణుడు, పూర్ణ పరమాత్మ కృష్ణుడు. ఆయన ఆదేశాన్ని అనుసరిస్తూ ఆయన్నే గమనించుకుంటూ వెళుతూ ఆయన చెప్పినట్లే ద్వాపర యుగాంతంలో కలియుగానికి ఆరంభంలో వేదాలు వ్యాసము చేసి ఎంత కృషి చేసాడు ఒక్క మహానుభావుడు వ్యాసుడు. అందుకే హిందూ మతానికి ప్రవక్తలంటూ లేరు. ఒక వ్యక్తి చెప్పినది ఒక వ్యక్తి రాసినది కాదు, వేలాది లక్షలాది మహర్షులు దర్శించిన సత్యములు సనాతన ధర్మం అంటే తెలుసుకోండి. అదే వేదం అంటే. ఆ వేదములకు పద్ధతిగా చేసిన వ్యాసులు వారు ఎవరో ఒకరు ప్రవక్త చెప్పకపోతే బాగోదు కదండి అంటే వ్యాసులు వారిని చెప్పుకుందాం, అందరికీ సమ్మతమైన అని వ్యాసులు వారు. ఆ వ్యాసులు తర్వాత మళ్ళీ ఆయన హృదయానికి భాష్యాన్ని రచించినటువంటి ఆదిశంకర భగవత్పాదులు వారిని మనం చెప్పుకుంటున్నాం. దీన్ని బట్టి ఈరోజు వ్యాసస్మరణ జరిగింది, శంకరుల స్మరణ కూడా జరిగింది. ఇలా వ్యాస భగవానుడు ఆదేశించాడు, దాన్ని బట్టి నువ్వే ఆ శివుడవు అని తెలిసినది అని చెప్పేటప్పుడు ఇప్పుడు నీకు ఆదేశిస్తున్నాను అన్నాడు. ఏష ఆదేశ ఏష ఉపదేశ. ఆదేశం ఏమిటంటే, కొందరు సన్యాసాశ్రమంలో కూడా అధికారిక పురుషులను కొందరు ఉంటారు, ఇది తెలుసుకోండి. అంటే సన్యాసి లోకంలో తిరుగుతూ కబుర్లాడుతూ ఉపదేశాలు చేస్తూ వెళ్ళకూడదు. ఆయన ఎప్పుడు ఏకాంతవాసమే. అందుకే నేను ధర్మాన్ని ఉద్ధరిస్తాను, అల్లవాడిని సంస్కరిస్తాను, ఇల్లవీళ్ళని సంస్కరిస్తాను బయలుదేరకూడదట. అది కూడా అధికారికంగా ఒక సన్యాసం ఉంటుంది. ఆ అధికారిక పురుషులు కొందరు ఉంటారు, వాళ్ళు లోకక్షేమం కోసం నియమింపబడతారు, వారికి మాత్రమే అది ఉంటుంది. అధికారిక పురుషుల్ని ఎవరు నిర్ణయిస్తారు? తనంత తాను నిర్ణయించుకుని ఏదో జగత్తును ఉద్ధరించడానికి బయలుదేరాను అని బయలుదేరే అంటే వాడు లోక కంటకుడే కానీ లోక రక్షకుడు కాడు.
వాటిని పరిశీలించి వీడు దీనికి తగినవాడు అని ఒక పరంపరతో నిర్దేశించగలగాలి. అలా నిర్దేశిస్తున్నారు గోవింద భగవత్పాదుల వారు. నీ వల్ల ఆ బ్రహ్మ విద్య ప్రతిష్ఠితం కావాలి, తద్వారా సనాతన ధర్మం ప్రతిష్ఠ కావాలి. అంటే బ్రహ్మ విద్యను ప్రతిష్ఠిస్తావు, దానితో విచ్ఛిన్నమైపోతున్న సనాతన ధర్మాన్ని ఏకీకృతం చేయాలి. జ్ఞానాన్ని ధర్మాన్ని రెండూ ప్రతిష్ఠించే జ్ఞానావతారము నువ్వు. అవతారం అధికార పురుషులకు ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే సర్వము బ్రహ్మమైనప్పుడు ఉపదేశం ఏంటండి? ఒకడు ఉపదేష్ట అవుతాడా? ఉపదేశించేవాడొకడు, ఉపదేశం పొందేవాడవాడు ఒకడవుతాడా? కాదు. అందుకే వాళ్ళు ఉపదేశించరు. కానీ బ్రహ్మజ్ఞాని అయినప్పటికీ కూడా ఒక ప్రయోజనం కోసం వచ్చిన మహాత్ములు ఉపదేశించడానికి అర్హులవుతారు. అందుకే నువ్వు బయలుదేరాలి. ఇవాళ బయలుదేరి ఆ ప్రస్థానత్రయమునకు భాష్యం రచించాలి, ముఖ్యంగా బ్రహ్మసూత్రమునకు భాష్యం రచించాలి. అందుకే నువ్వు పుట్టావని వ్యాసుడు చెప్పినప్పుడు ఆ పని చేయకపోతే ఎలాగా? కాబట్టి బయలుదేరు. ఎక్కడికి వెళ్ళాలి? నేను చెప్పినట్టు వెళ్ళి, అటు నుంచి అటు వెళ్ళాలి, తర్వాత వాళ్ళు చెప్తారు ఎక్కడికి వెళ్ళాలో చెప్తున్నాను అంటూ తద్భవాన్ వ్రజతు వేద కదంబాదుద్భవాం భవదవాంబుదమాలాం. తద్భవాన్ వ్రజతు వేద కదంబాదుద్భవాం, సమస్త వేద సమూహములకు పుట్టినిల్లు వంటిది అయినటువంటిది, సంసారం అనే రోగానికి మందు లాంటిది అయిన ఒక చోటున్నది, అక్కడికి వెళ్ళు. అక్కడికి వెళ్ళి నువ్వు చేయవలసింది చేయి. తత్వపద్ధతిమభిజ్ఞ వివేక్తుం సత్వరం, వెంటనే బయలుదేరు ఇప్పుడే. ఎక్కడికి? హరపురీం అవివిక్తాం, హరపురి అయిన క్షేత్రానికి వెళ్ళన్నాడు. అదే అవిముక్త వారాణసి క్షేత్రం, కాశీక్షేత్రానికి వెళ్ళవయ్యా అన్నాడు. అన్ని శాస్త్రములకు వేదములకు పుట్టినిల్లు వంటిది అటువంటిది వారణాసి. ఆ యుగం నుంచి ఏ యుగమైనా వారణాసి అంటే అంత, కాశీ అంటే అంత. అక్కడున్నారు మహాపురుషులు, అక్కడికి వెళ్ళి నువ్వు, అక్కడున్నాయి సర్వశాస్త్రములు. అది సంసారమనే రోగాన్ని పోగొట్టే ఔషధ స్థానం, అక్కడికి వెళ్ళు, కాశీక్షేత్రానికి వెళ్ళు అని చెప్పగానే అప్పుడు బయలుదేరి వెళ్తున్నాడు ఆయన. పైగా అత్రిమహాముని చేసిన యజ్ఞంలో చెప్పిన ప్రకారంగా నువ్వే అతడివని తెలుసుకున్నాం గనక నువ్వు అక్కడికి బయలుదేరు అని చెప్పగానే అప్పుడు ఈయన బయలుదేరి వెళ్ళారు వారణాసికి. ఎక్కడి నుంచి? నర్మదా తీరం నుంచి కాశీక్షేత్రానికి చేరుకున్నారు, గంగా తీరానికి చేరుకున్నారు. అక్కడ ప్రవహిస్తుందండి గంగానది. ఆదిశంకరులు గంగానదిని చూసి పరవశించిపోయి ఎలా భావించి ఉంటారు అనే దాన్ని భావిస్తూ ఉన్నారు ఇక్కడ మహానుభావులు శంకర భగవత్పాదులు వారు. విష్ణుపాదం నుంచి పుట్టిన గంగ, గంగని తలంచుకోగానే శంకరులు గుర్తొస్తే మనకు గుర్తొచ్చేది ఒకటి ఉంది. దేవి సురేశ్వరి భగవతి గంగే త్రిభువన తారిణి తరళ తరంగే శంకర మౌళి విహారిణి విమలే మమ మతిరాస్తాం తవ పద కమలే. ఆదిశంకరులు వారణాసి అని గుర్తుపెట్టుకుంటే దీని మీద ఒక సబ్జెక్ట్ చెప్పొచ్చని నమ్ముతున్నది.
ఏంటో కాశీక్షేత్రం అనేటువంటిది ఎప్పటికప్పుడు ప్రపంచానికి జ్ఞానాన్ని ప్రసరించే జ్యోతిర్మయ క్షేత్రము. అక్కడ విశ్వనాథుడు తత్వజ్ఞానమూర్తిగా ప్రకాశిస్తున్నాడు. అందుకే అక్కడికే వెళ్ళమని గోవింద భగవత్పాదులు వారు ఆదేశించడం, శంకర భగవత్పాదుల వారు అక్కడికి చేరడం జరిగింది. ఆ చేరినటువంటి వాడు గంగను చూసి ఆనందించి గంగపై స్తుతి రచించాడు. ఇందాక ఒకటి చెప్పుకున్నాం, రెండు స్తోత్రాలు రచించారు. ఒకటి అష్టకం, మరొకటి కూడా గంగ మీదే పెద్ద స్తోత్రము రచించారు ఆయన శార్దూలాది వృత్తములతో. చాలా విశేషం. కాశీక్షేత్రంలో ఆయన ఎవరిని స్తోత్రం చేయలేదండి? అన్నపూర్ణముని స్తుతించాడు, భిక్షాందేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. ఇక విశ్వనాథుని స్తుతించడం మనకు తెలిసినదే. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాప బృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. ఇంత చేస్తే క్షేత్రపాలకుని స్మరించకపోతే ఎలాగా? దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాళయజ్ఞసూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ఇది కాకుండా కాశీస్తుతులు చేశారు ఆయన. ఆ కాశీస్తుతిలో ఒక్కొక్క శ్లోకంలో అనేక విశేషాలు చెప్పారు. మణికర్ణికాది తీర్థముల గురించి చెప్తూ ఒక శ్లోకం, కేవలం గంగ గురించి ఒక శ్లోకం, కాలభైరవ గురించి ఒక శ్లోకం, అదేవిధంగా అక్కడ అమ్మవార్లందరి మీద ఒక స్తోత్రం, గణపతుల మీద ఒక స్తోత్రం, ఆదిత్యుల మీద ఒక స్తోత్రం, అక్కడున్న జ్యోతిర్లింగములపై ఒక స్తోత్రం, ఇలా అనేకం రచించారు ఆయన. అంతేకాకుండా అసలు అంతఃకాశీ గురించి జ్ఞానపరంగా ఒక అద్భుతమైనటువంటి కాశీస్తుతిని కూడా రచించారు. మొత్తానికి కాశీకి శంకరుల గురించి మన స్మరణ చేసుకున్నాం ఇప్పుడు. పైగా ఆ గంగకు వెళ్ళి స్నానం చేసేట. అయితే నిజానికి గంగ ఎలా భూమి కోసం వచ్చిందో ఈయన అలాగే వచ్చారు.